అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు మనకందరికి తెలిసినటువంటి పాట ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము పాట ఒకటి. ఇదండి ఈ పాటను మనం తక్కువ స్థాయిలో ఏ విధంగా వాంచుకోవాలో నేర్చుకుంటాం. ఇక్కడ నుంచి ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సముద్రముల కన్నా గొప్పది. ఆకాశ తార పర్వత సముద్రముల కన్నా గొప్పది ఓ యేసు నీ ప్రేమ. ఇది చూడండి మళ్ళీ చరణం. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సముద్రముల కన్నా గొప్పది. ఓ యేసు నీ ప్రేమ. చరణం. అగమ్యానందమే హృదయము నిండేను ప్రభుని కార్యములు గంభీరమైనవే. అగమ్యానందమే హృదయము నిండేను ప్రభుని కార్యములు గంభీరమైనవి. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యేసు నీ ప్రేమ. ఇదండి పాట. ఈ పాటను మనం బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక 3 రోజుల్లో మనం పాట నేర్చుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపించి చూడండి. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తారా పర్వత సముద్రముల కండ గోపాది. ఆకాశ తార పర్వత సముద్రముల కండ గోపాది. ఓ యేసు నీ ప్రేమ ఆగమ్యానందమే, హృదయము నిండేను ప్రభుని కార్యములు గంభీరమైనవి. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యేసు నీ ప్రేమ. ఇదండి. ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేసుకుంటే మనం కూడా నేర్చుకోవచ్చు. Thank you.